మన గ్రామంలో ఓ వ్యక్తి నాకు ఫోన్ చేసి, మాస్టారు ఒక మహిళ ఇక్కడ ఒంటరిగా ఉంది, గత రెండు రోజుల నుంచి ఉంటుంది, మేము గమనిస్తూ ఉన్నాము, ఆవిడ ఆకలి ఆకలి అని చెప్పంటే ప్రస్తుతానికి మా వంతుగా మేము కొంత ఆహారం అందించడం జరిగింది, ఈవిడ ఇక్కడ ఉండటం భావ్యం కాదని చెప్పి నాకు తెలియజేశాడు. ఎక్కడో కాదు, మన ఉప్పుకుంట బస్టాండ్లో జరిగిన విషయం అని చెప్పేసి అన్నటువంటిది. అయితే తను చెప్తే నేను దాన్ని ఫాలోఅప్ చేస్తానమ్మా అని చెప్పేసి ఆ బాబుతో చెప్పడం జరిగింది. వెంటనే నేను ఆ ప్లేస్కి వెళ్ళాను. ఆవిడ బిక్కు బిక్కుమని చూస్తూ ఎవరు నువ్వు అని చెప్పేసి అంది. నీ పేరేంది, ఎందుకుంటున్నావు ఇక్కడ అని చెప్పేసి అంటే ఫస్ట్ నాకు సమాధానం చెప్పడానికి నిరాకరించింది అని చెప్పేసి అన్నటువంటిది. మాట మాట కలిపాను. వెంటనే ఏ ఊరు ఏంటంటే మా పెదగంజాం యానాది పా సంఘం అని చెప్పేసి అంది. సరే ఎవరు ఎవరు తెలుసు అని చెప్పంటే వాళ్ళు ఎవరు ఫోన్ చేయొద్దు నాకు, వాళ్ళు నన్ను నిలగొట్టారని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే ఎనీహౌ అనుకున్నా అని చెప్పేసి ఆకలి అవుతుందని చెప్పేసి అని చెప్పింది. కానీ దీంట్లో మధ్యలో తను చాలా భయపడుతూ ఉంది. ఎందుకని చెప్పంటే ఆడ కుర్రకారు నిన్న రాత్రి నన్ను గొడవ చేశారు, ఈ రోజు కూడా గొడవ చేసి నన్ను కనీసం పక్కరా పక్కరా అని చెప్పేసి అని చెప్పేసి ఆ యొక్క కొంతమంది ఆ బెంచీల పక్కన కూర్చొని బస్ స్టాండ్లో ఆవిడని సతాయిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే నేను పోయానో ఆవిడకు ధైర్యం వచ్చింది. వెంటనే నేను మన సచివాలయం మహిళా కానిస్టేబుల్ నుండి అలేఖ్యకు ఫోన్ చేసి ఆవిడ యొక్క సహాయంతో అని చెప్పేసి బీట్ కానిస్టేబుల్ ఫోన్ చేసి నైట్ వచ్చేసి తప్పనిసరిగా ఆవిడ రెండుసార్లు విజిట్ చేయమని చెప్పాను. మరి అలానే చేశారని చెప్పేసి అన్నటువంటి వెంటనే పెదగంజాం యొక్క సర్పంచ్ గారికి ఫోన్ చేయడం జరిగింది. వాడు లిఫ్ట్ చేయలేదు. వెంటనే తర్వాత ఈనాడు విలేకరి పుండరీకాక్షి గారికి, సాక్షి విలేకరి గారికి వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వెంబడే స్పందించారు. ఉదయాన్నే సమాచారం ఇస్తామని చెప్పన్నారు. ఆ రాత్రంతా ఆవిడకి కనీసం నేను ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి చూసి ఆవిడకి ఎమ్మటే కొంత టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ఆ సమాచారం చూసి ఆవిడని చెప్పేసి ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పెదగంజాం యొక్క యానా సంఘం చెల్లిపోయిందని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాకు సంబంధం లేని విషయం అని చెప్పేసి చెప్పారు. ఆవిడ కొంచెం ఏందని చెప్పి తిరగటం మొదలుపెట్టింది, తిరగటం అలవాటు చేసుకుందని చెప్పేసినట్టు, భర్త లేడని చెప్పేసినటువంటి. వెంటనే ఏం చేయాలి బస్ స్టాండ్లో చెప్పేసి అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ సందర్శిద్దామని చెప్పేసి వాళ్ళు సంప దాని యాజమాన్యం సంప్రదిస్తే ఆధార్ కార్డు ఉంటేనే మేము చేర్చుకుంటామని చెప్పడం జరిగింది. కానీ ఆవిడకి ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఏమీ లేదని చెప్పేసి అన్నటువంటిది. ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో కనీసం కూపిలాగితే అని చెప్పేసి మన ఉప్పుండలో అని చెప్పేసి వాళ్ళకు దూర బంధువైనటువంటి బాపట్ల వెంకయ్య గారు అని ఉంటే వారి సహాయంతో చెప్పి వాళ్ళ బంధువులకి సమాచారం వెళ్ళటం జరిగింది. ఎక్కడున్నారంటే ఈవిడికి యొక్క మూలాలు ఎక్కడున్నాయని చెప్పేసి అంటే ఈవిడ కే బిట్రగుంటలో ఉన్నాయని చెప్పేసి ఆవిడ సంబంధించిన బంధువులందరూ ఉన్నారని చెప్పేసి ఈ విషయం వాళ్ళు చేరవేసి వాళ్ళందరినీ ఒప్పుకుంటూ రప్పించని చెప్పేసి వాళ్ళందరితో కూర్చొని మాట్లాడి అని చెప్పేసినటువంటిది ఈవిడ విషయం కూడా చెప్పేసి చక్కగా అని చెప్పేసి జాగ్రత్తగా ఆడికి వెళ్ళమ్మా అని చెప్పేసి అని ఇక్కడ ఆసరా లేదు, ఇక్కడ ఉప్పుండలో ఇక్కడ బస్ స్టాండ్ ఉండటం మంచిది కాదని చెప్పి చెప్పడం. ఆ గ్రామస్తులు వాళ్ళు అక్కడి నుంచి వచ్చినప్పుడు అందరూ కూడా బాగా పాజిటివ్గా థింక్ అయితే బాగా స్పందించారు. మేము తీసుకెళ్తాం మాస్టర్ అని చెప్పేసి అని చెప్పి అన్నారు. వెంటనే ఆటో మాట్లాడి చక్కగా వాళ్ళందరికీ అని చెప్పేసినట్టు చక్కగా సెంటర్కి వెళ్ళి భోంచేయండి అని చెప్పేసి ఆవిడ్ని ఎక్కడి నుంచి పంపించడం జరిగింది. ఏదేమైనా కనీసం యువత కూడా కనీసం చెప్పి రాత్రి ఏం జరిగి ఉండేదని తెలియదని చెప్పేసి ఈ విషయంలో సహకారం అందించినటువంటి యొక్క పెదగంజాం యొక్క సర్పంచ్ గారికి, అలానే ఈ చిన్నగంజాంలో ఉన్నటువంటి ఈనాడు సాక్షి ఆ రిపోర్టర్స్కి, మన యొక్క సచివాలయంలో అని చెప్పి మహిళా కానిస్టేబుల్ అయినటువంటి అలేఖ్యకి, అలానే నాకు సమాచారం సేకరించిన సమాచారం పంపించినటువంటి యొక్క కొలకలూరి అని చెప్పి జక్రయ్య గారికి అని చెప్పేసినటువంటిది, ఆవిడకి ఎలాంటి యొక్క నష్టం కలగకుండా ఆవిడ అంటే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళందరికీ వాళ్ళ ఆవిడ కుటుంబానికి ఆవిడ చేర్చినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అంటే ఇలాంటి సమాచారం సామ్య మాస్టర్ దగ్గరికి వస్తే ఆయన సేవ్ చేస్తారని చెప్పి ఆలోచన ఒక నమ్మకంతో ఆ పంపిస్తున్నారు చూసే ఆ నమ్మకానికి ప్రత్యేకంగా తెలుపుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి. ఏంది విషయం? ఏంది? ఏ ఊరు మీది?
మాది
ఏ ఏ ఊరు మీది?
పెదగంజామే సార్. పెదగంజాం అయితే నన్ను తీసుకెళ్ళి రిమ్స్లో వేసారు మా పిన్ని వాళ్ళు.
ఎవరు వేశారు?
తీసుకెళ్ళి ఆడ ఆడ ఇరవై రోజులు ఉంచారు. ఆ ఇరవై రోజులకి ముళ్ళు తీసేసి వేసారు. వేసుకెళ్ళిపోదాం నేను వ్యవహారం పోతున్నారు సార్.
ఎవరు?
దాటేశారు.
ఏం చేశారు మరి?
ఏం చేయలేదు, మాట్లాడుకుంటా ఉన్నారు. ఏమో మాట్లాడుకుంటున్నారు సార్.
మీ కొడుకులు లేరు?
లేరు సార్ నాకు కొడుకు.
పెద్దగంజాలో మీ మీ పేరేం పేరు?
మా ఇంటి పేరు ఇల్లు పిల్లోళ్ళు పిల్ల అన్ని సార్.
పెళ్ళ. నీ పేరు అంజమ్మా? మీ ఆయన లేడా?
చచ్చిపోయాడు సార్.
చచ్చిపోయాడా? మీరేముంట్లు?
యానాదులు.
యానాదులా? ఎవరు లేరు మీ వాళ్ళు? ఎవరు రావు తీసుకెళ్ళరా?
ఊరు మా ఇళ్ళ కాడికి రావద్దన్నారు సార్ నన్ను.
నీకు ఇల్లు లేదా?
లేదు.
ఇల్లు లేదా? మీ సొంత ఊరు ఎవరు అసలు?
సొంతూరు ఈ ఊరే పెదగంజామే.
ఏది? పెదగంజమా?
ఈ కాలు బాగుండేప్పుడు ఖమ్మంగా మిరగాయల కోటకి వెళ్ళాను, అన్నీ బాగానే చేశా. ఇంకా ఉండే ఏడంటూరైనా మళ్ళీ ఆడిపోయి మా పిన్ని వాళ్ళ కాడికి పోయా కొత్తపట్నం.
ఏ ఊరు?
ఆడ పోయి ఆడ మునిగించుకోలే చేసుకుపోయి ఇరవై రోజులు ఏమైంది రిమ్స్లో.
వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టారా? నువ్వు వచ్చావా?
నేనే వచ్చి ఆటో తీసుకొని తీసుకొని వచ్చి ఇంక మా కూర్చున్నాను సార్.
మీ ఊరు పోవచ్చు ఇప్పుడు?
కావాలని సార్ మా ఇళ్ళకి రాగాకన్నారు వాళ్ళు.
మీకు ఇల్లు లేదు.
అసలు లేదు నాకు.
అన్ని అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందా? అక్కడ ముసలి వాళ్ళందరూ ఉంటారు, అక్కడ చేర్చమంటారా?
ఆడ
ఇక్కడ ఉప్పుకొండూరులోనే ఆడే ఉంటావా? ఉంటావా? అన్నం పెడతారు, టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు. తీసుకెళ్తాం. రేపు ఉదయం వస్తాను నేను. అదే చెప్పేసినటువంటి.
ఆ, ఓకే, అది చేసుకో. రేపు ఉదయం వస్తాను నేను. రాత్రికి ఏం కాదులే, ఏం కాదులే. అది సరేనా? సరేనా? మీ ఆయన పేరేం పేరు?
సుబ్బారావు చచ్చిపోయాడు.
చచ్చిపోయాడు, కొడుకులు ఎవరు లేరు. ఆ, రేపు ఉదయం వచ్చి తీసుకెళ్తాము. ఆ? సరేనా? ఏం కాదు. ఆ, సరే ఆపు, ఇంకా ఆపమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఈ రాత్రి తిను, పొద్దున్న వచ్చాను. నీ పోలీసులు నీ పోలీసులు పంపిస్తాను, నేనేం చేయరు. నీకు నీకు రక్షణ చేస్తా చేస్తారు.